ఇవాళ మన ఐటమ్ నెంబర్ సిక్స్ కేంద్ర మంత్రి బండి సంజయ్ గురించి మాట్లాడబోతున్నాం. ఈరోజు కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ గారు మాట్లాడుతూ KCR తన సొంత కూతురు అయినటువంటి KAVITHA ఫోన్ కూడా పావి వరుసలు చూడకుండా ఫోన్ ట్యాప్ చేసిందని ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం గురించి మాట్లాడుతూ కొంచెం సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. బండి సంజయ్ అన్న, నువ్వు కేంద్ర మంత్రి, కాస్త ఇలాంటి ఆరోపణలు చేసేటప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. కల్వకుంట్ల KAVITHA గారి ఫోన్ ట్యాపింగ్ చేసిన అన్నావు కదా, దీని మీద నీ దగ్గర ఏమైనా ఆధారం ఉన్నదా? నువ్వు కేంద్ర మంత్రి అన్నా, నువ్వేమైనా మాట్లాడేటప్పుడు దానికి ఎవిడెన్స్ అనేది ఉండాలి. లేదంటే నువ్వు నీ రేవంత్ రెడ్డి చీకటి ఒప్పందాలు చేసుకున్న సమయంలో మరి కల్వకుంట్ల KAVITha ఫోన్ ట్యాపింగ్ KCR చేసిన ఏమన్నా చెప్పిండా? నువ్వు సిట్టు విచారణకు పోయినావు కదా, సిట్ అధికారులు నీకు ఏమైనా చెప్పిరా? ఏ ఆధారం ఉందని నువ్వు ఈరోజు ఆరోపణ చేస్తున్నావు? మనం మాట్లాడితే ఒక అర్థం పర్థం ఉండాలి. ఏది కళలు ఏదొస్తే ఎవడు ఏది మాట్లాడ మాట్లాడతా తీసుకొచ్చి మీడియా ముందు మాట్లాడతా అంటే నువ్వు గౌరవ గౌరవప్రదమైన హోదాలో ఉన్నావు. మనం మాట్లాడేటప్పుడు ఒకటికి రెండుసార్లు చూసుకొని మాట్లాడాలి. అంతేగాని నోరు ఉంది కదా, మీడియా వాళ్ళు మైకులు పెడుతురు కదా అని ఏది పడితే అది మాట్లాడితే ప్రజల్లో చులకనయ్యేది నువ్వే. ఒకవేళ నిజంగా KCR కనుక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నిందితులుగా తేలితే రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటుంది. నువ్వు అన్నావు కదా సిబిఐ విచారణ వేసుకుంటే వేసుకోరి, ఏమవుతుంది? అంతేగాని ఈ చిల్లర చిల్లర దిగజారుడు వ్యాఖ్యలు మాట్లాడి పరువు తీసుకోక అనవసరంగా. ఈరోజు చెప్పింది కదా KTR, నలభై ఎనిమిది గంటలలో స్పందించి క్షమాపణ చెప్పాలి BRS పార్టీకి కానీ KCR కానీ. ఎప్పుడు మాట్లాడిన ఇదే మాట, బజార్ మాటలు. ఎప్పుడు మాట్లాడి ఈ చిల్లర మాటలే. ఒక మంచి మంత్రి పదవి హోదాలు ఉన్నప్పుడు ఏం మాట్లాడో తెలియదా? నీకు సలహాలు ఓడిస్తుంది అసలు? మనం మాట్లాడేదే స్పష్టత ఉండదు. ఆ మాట్లాడిన దాంట్లో కూడా వితౌట్ ఎనీ ఎవిడెన్స్, ఎవిడెన్స్ లేకుండా మాట్లాడతాం. చూద్దాం రానున్న నలభై ఎనిమిది గంటలో మరి నువ్వు క్షమాపణ చెప్తావా లేకపోతే ఈ లీగల్ నోటీసులు ఎదుర్కొంటావా చూద్దాం.